మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు శేఖర్ బాషా ఉన్నారు. వారితో మాట్లాడదాం. శేఖర్ బాషా గారు నమస్తే అండి.
నమస్తే.
శేఖర్ బాషా గారు, బిగ్ బాస్ లోకి పోవటం కోసమే మీరు ఇదంతా చేశారని లావణ్య ఆరోపిస్తున్న విషయం తెలుసు. రాజ్ తరుణ్ మీద ప్రేమ లేదు, ఏమి లేదు. ఆయన ఏదో ఒక ఇష్యూ మీద మీడియాలో కనిపించాలి, కొంత హడావుడి చేయాలి, ఆయన టార్గెట్ బిగ్ బాస్. ఇప్పుడు ఎందుకంటే గత కొన్ని రోజులుగా శేఖర్ బాషా కూడా బిగ్ బాస్లోకి వెళ్తున్నాడని చెప్పి ప్రచారం జరుగుతుంది మీడియాలో. ఒకవేళ మీరు నిజంగా బిగ్ బాస్ ఆఫర్ ఇచ్చి లోపలికి వెళ్తే లావణ్య చెప్పింది నిజం అనుకుంటారుగా, ఏం చెప్తారు?
ఆవిడ చెప్పింది ఏది నిజం అనుకోరు జనాలు. ఎందుకంటే ఆవిడ అన్ని అబద్ధాలు చెప్పింది జీవితంలో. మస్తాన్ సాయి ఫ్రెండ్ అంది, తర్వాత మస్తాన్ సాయి లవర్ అంది, నా గుండె నీ గుండె అంది, మస్తాన్ సాయితో అన్నీ మనం విన్నాం, చింటుతో మాంసం కోళ్ళ గురించి విన్నాం. సో అన్ని అబద్ధాలు కళ్ళ ముందు కనబడుతున్నా అబద్ధాలు చెప్పే మనిషి ఆవిడ ఇంకో మాట చెప్పినా కూడా అది నిజమని నమ్మే సిచ్యువేషన్లో జనాలు లేరు. కాకపోతే ఇప్పుడు నువ్వు దానికోసమే చేసావు దానికోసమే చేసావు అంటే నేను ఎందుకోసం చేశాను అనేది అందరికన్నా మనం టీవీకే బాగా తెలుసు. ఎందుకంటే మన ప్రస్థానం ఎలా మొదలైంది, రాజ్ తరుణ్ లావణ్య కన్నా ముందే మన ప్రస్థానం ఇలాంటి ఆడవాళ్ళ మీద ఫైట్ చేసే ఈ ఎక్స్టార్షన్, సెటిల్మెంట్లు ఇలాంటి కోసం చేసే అటువంటి సైకోలు, శాడిస్టులు
అవును, మీరు కూడా ఒకరి వల్ల ఇబ్బంది పడ్డారు కాబట్టి.
అలా స్టార్ట్ చేసిన ప్రస్థానమే కదా. అలా స్టార్ట్ చేసాం. మన దాంట్లోనే ఇంటర్వ్యూలు వచ్చినాయి, మన దాంట్లో మొత్తం సాక్ష్యాల ఆధారాలతో సహా మొత్తం బయట పెట్టాం అట్లాంటి వాళ్ళ భాగవతాలన్నీ కూడాను. సో అది రాజ్ తరుణ్ లావణ్య వల్ల ఇంకొంచెం పెద్దదైంది. నేను ఇది చేసినా అది చేసినా నా పోరాటం నా పోరాటమే. ఏది చట్టంలో ఎస్పెషల్లీ పోలీస్ వ్యవస్థలో మగాళ్ళకి జరుగుతున్న అన్యాయం, ఒక మగాడు వెళ్ళి పెడితే కంప్లైంట్ తీసుకునే పరిస్థితి లేదు ఆడవాళ్ళ మీద. అట్ the same time చట్టాల్లో కూడా సెక్షన్స్ 69, 68 ఇప్పుడు బిఎన్ఎస్లో. సో వీటి మీద నేను అప్పటి నుంచి పోరాటం చేసుకుంటూ వస్తున్నాను. ఇవాళ సడన్గా పెద్ద అయ్యేటప్పటికీ రైట్ రావచ్చు, ఒకవేళ బిగ్ బాస్ ఆపర్చునిటీ రావచ్చు, ఒకవేళ కనుక నేను వెళ్తే దానికోసమే వెళ్ళానని చెప్పడం ఎలా కరెక్ట్ అవుతుంది?
ఓకే, ముందు నుంచే మీ పోరాటం చేస్తూ ఉన్నారు.
ఎస్, అదే అంటున్నా నేను.
ఓకే.
రకరకాల సాక్ష్యాలు నా దగ్గరికి వస్తున్నప్పుడు అవన్నీ కూడా నేను ప్రజెంట్ చేస్తున్నాను. దాని పోరాటమో లేకపోతే ఇంకేటేమన్నా అనుకోండి.
ఇంకోటి శేఖర్ బాషా గారు, మగవాళ్ళ తరపున నిలబడాలి, మగాళ్ళకి అన్యాయం జరుగుతుంది, కనీసం పోలీస్ స్టేషన్ మెట్లెక్కినా సరైన గౌరవం దక్కట్లేదు మగాడికి అని చెప్పి మీరు చాలా ఇంటర్వ్యూలో కూడా చెప్పారు. అంటే స్వీయ అనుభవమా అది, ఏం చెప్తారు?
ఆఫ్ కోర్స్ స్వీయ అనుభవమే కదా. మీకు ఆల్రెడీ మన ఇంటర్వ్యూలో మీరు వెనక్కి చూసుకుంటేనే మన వెళ్ళి మొత్తం ఆధారాలతో సహా వాళ్ళ కళ్ళ ముందు పెట్టినా కూడా చూస్తాం, చేస్తాం, లీగల్ ఒపీనియన్ తీసుకుంటాం అదే చెప్పారు.
అవునవును.
నాకు ఆ రోజు ఒక కానిస్టేబుల్ చెప్పిన మాట గుర్తుంది, భయ్యా అబ్బాయి వచ్చి అమ్మాయి మీద కేసు పెడితే తీసుకోరు, నువ్వు గనక కేసు చేయించావంటే నువ్వు మగాడు భయ్యా అన్నాడు. అవునా, ఎందుకు అన్నాను. చట్టాలు పోలీసులు అలాగే ఉన్నారు భయ్యా అని చెప్పంటే నిజమా, నాకు అర్థం కాలే ఆయన చెప్పింది. ఆ కానిస్టేబుల్ ఈయనకేం తెలుసులే అనుకున్నాను. తర్వాత నెలలో 4-5 సార్లు వాళ్ళు చుట్టూ తిరిగినా కూడా ఏం సార్ ఎఫ్ఐఆర్ అయిందంటే, లేదు లీగల్ ఒపీనియన్ పంపించాం, డీసీపీకి పంపించాం, ఏసీబీకి పంపించాం, ఇలా చెప్పుకుంటున్నారు.
సరే ఎన్నాళ్ళని తిరుగుతాం, మనకి వేరే పనులు ఉంటాయి కదా. కొంతమంది కేసులు పెట్టడం, వాటి చుట్టూ తిరగడమే పని, జీవితం అంతా దాంతోనే బతుకుతుంటారు వాళ్ళు. మనకి అది కాదు కదా పని, మన పని మనం చూసుకోవాలి. ఇంకా తర్వాత వచ్చేసి ఇది నాకు ఒకటిగా చాలా మందికి ఇదే జరుగుంటుంది. జరిగిన తర్వాత ఎవడు కూడా మనకి మా పోలీస్ స్టేషన్లో న్యాయం జరగదు, మా న్యాయం మనమే చేసుకోవాలి అనుకునే స్టేజ్కి వెళ్తే నేను మీడియాకి వచ్చి ఆ బండారం అంతా కూడా బయట పెట్టాను. బట్ కొంతమంది మీడియా వాళ్ళు వాళ్ళని పట్టించుకోకపోతే వాళ్ళు ఏదైనా దాడులకు దిగచ్చు, యాసిడ్ దాడులు, లేకపోతే వాళ్ళని ఫిజికల్గా అటాక్లు చేయడాలు, ఇట్లాంటివన్నీ మనం చూస్తుంటాం. సో అట్లాంటి వాటికి ఇప్పుడు పోలీసులు ఒక మాట కనీసం వినడానికైనా వాళ్ళు సిద్ధంగా లేకపోతే కంప్లైంట్ పెట్టినప్పుడు వీళ్ళు ఇంకా మనకి న్యాయం జరుగుతున్నప్పుడు ఇట్లాంటివి చేస్తారు. అది మళ్ళీ వాళ్ళకి కూడా ప్రమాదం, వాళ్ళ ఫ్యామిలీకి ప్రమాదం.
ఓకే.
అండ్ అట్లాగే అది చేసిన దానికి మళ్ళీ ఇతని ఫ్యామిలీ కూడా జైల్లో పోతారు. సో కాబట్టి విన్నింగ్ సిచ్యువేషన్ కావాలంటే మగాడికి కూడా సమగౌరవం దక్కాలి, అతను వెళ్ళి చెప్తే వినాలి, దాంట్లో మ్యాటర్ ఉంటే ఎఫ్ఐఆర్ అవ్వాలి, ఇవన్నీ కూడా చేయాలి పోలీసులు. దీనికోసమే కదా మన పోరాటం. ఇప్పుడు నేను బిగ్ బాస్ ఆఫర్ వచ్చినా కూడా వెళ్తా ఖచ్చితంగా, నేను చెప్తున్నాను కదా, ఆఫర్ వస్తే వెళ్తా. వాళ్ళేమి ఈ నా పోరాటం చూసి తీసుకుంటారనో లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏమో నేను అనుకోను. కానీ నేను ఎందుకు వెళ్తాను అంటే, ఒకవేళ వస్తే ఇప్పుడు నాకున్న స్ట్రెంగ్త్ కొంత, నేను ఇంతకు ముందు మనం టీవీకి రాకముందు ఆర్ఎల్స్ మిగతా యూట్యూబ్ ఛానల్స్కి వెళ్ళక ముందు శేఖర్ బాషా అంటే ఏదో ఇంతమందికి తెలుసు, ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంతమందికి తెలుసు. సో రేపు బిగ్ బాస్లోకి వెళ్ళిన తర్వాత ఇంకా నా రేంజ్ పెరుగుతుంది. సో అది నా పోరాటానికి ఖచ్చితంగా ఊతం ఇస్తుంది.
ఇంకా బూస్టప్ అవుతుంది అది.
సో రేపు నేను దేనికోసమైనా నిలబడితే నాకు ఒక బలవంతుడిగా నిలబడతాను నేను. సో అదే నా
అంటే శేఖర్ బాషా ఒక కాజ్ కోసం నిలబడతాడని చెప్పి చాలా ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది.
రైట్. సో బిగ్ బాస్కి వెళితే నాకు ఇంకా మంచిది వస్తుంది. ఒకవేళ నాలో నిజం ఉంది, ఇతను మంచివాడు, నిజం కోసం పోరాడుతున్నాడు అనుకుంటే ఖచ్చితంగా ఇప్పటిదాకా ఈ సెక్షన్ ఆఫ్ ఆడియన్స్కి మాత్రమే తెలుసు.
ఓకే.
బట్ బిగ్ బాస్ చూసే వాళ్ళు వేరే వేరే వాళ్ళు కూడా ఉంటారు.
కోట్లలో ఉంటారు.
సో వాళ్ళు కూడా రేపు శేఖర్ బాషా ఎవరు అని చూడడానికి వచ్చినప్పుడు, శేఖర్ బాషా జరిపిన పోరాటం ఏంటని తెలుసుకున్నప్పుడు, ఓకే దీంట్లో విషయం ఉంది, మనం కూడా దీనికి సపోర్ట్ చేయాలి అని వాళ్ళు ముందుకు వచ్చినప్పుడు ఈ సపోర్టర్స్ బేస్ ఏదైతే ఉందో అది ఇంకా పెద్దదవుతుంది. నాకు ఇదే కావాలి ఖచ్చితంగా. బిగ్ బాసే కాదు, ఇంకా పెద్ద ప్లాట్ఫామ్ ఏది వచ్చినా సరే I will go there.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు
కాకపోతే నేను నాకు రానివి నేను చేయలేను. బిగ్ బాస్ is
sir, ఇప్పుడు మీకు ఆఫర్ వచ్చింది, ఈ లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఆ క్షణం ఈ అనౌన్స్మెంట్ బయటకు వచ్చిన తర్వాత ఇక లావణ్య ప్రతి మీడియా కూడా వెళ్తా ఉంటారు.
ఇప్పుడు పాయింట్ ఏంటంటే ఏ కాదు, నేను ఒక మాట అడుగుతా చెప్పండి.
ఇది కదా శేఖర్ భాష.
అంటే ఇంకా ఆవిడ చెప్పుకోవడానికి ఏమన్నా మిగిలిందా? ఫస్ట్ ఏం చెప్పింది? రాజ్ తరుణ్ నన్ను మోసం చేశాడు అని చెప్పింది, రాజ్ తరుణ్ నన్ను పెళ్లి చేసుకున్నాడని చెప్పింది. మనం ప్రతి దానికి ఆవిడ చెప్పింది అబద్ధం అబద్ధం ప్రూవ్ చేసుకుంటూ వచ్చాం. రాజ్ తరుణ్ని పెళ్లి చేసుకోమని చెప్పి వాళ్ళ అమ్మ వాళ్ళు అడిగితేనే ఇప్పుడు కాదు అన్న మాట 2023లో మనం చూపించిన కాల్ రికార్డు ఉంది. So that itself proves వాళ్ళకి పెళ్లి కాలేదు అండ్ ఈవిడికి పెళ్లి చేసుకోవాలని లేదు. బేసికల్లీ ఈయన్ని పెళ్లి చేసుకోవాలని లేకుండా మస్తాన్ సాయి వెంబడబడింది. ఇవన్నీ కూడా మన కళ్ళ ముందు ప్రూవ్ చేసాం. ఎఫ్ఐఆర్లు తీసుకొచ్చాం, 4-5 ఎఫ్ఐఆర్లు ఆవిడ డ్రగ్స్ కేసు గురించి అండ్ అలాగే ఆవిడ అమ్మాయిల్ని బ్లాక్మెయిల్ చేసిన దాని గురించి ఆవిడ పోలీసు స్టేషన్లో కేసు పెడితే వీటికి తోడు ఇంకా బుకాయిస్తూ వస్తుంటే అన్ని కాల్ రికార్డ్స్ బయట పెట్టాం. చింటుతో ఉన్న సంబంధం, మస్తాన్ సాయితో ఉన్న సంబంధం, ఇంకా కావాలంటే ఇంకా కూడా ఉన్నాయి. నేను వెళ్ళిపోయినా మీకు అన్నీ ఇచ్చేసి వెళ్తా. ఓకే, ఆవిడ వచ్చినప్పుడు మళ్ళీ మీడియా ముందుకు వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా నిలదీయండి, అడగండి.
ఈ ప్రీతి ఉదయ్
ఇప్పుడు మనకేంటంటే ఇంత చేసినా కూడా ఆవిడ నిస్సిగ్గుగా వచ్చినప్పుడు ఏమిటి రెండు కారణాలు ఉండొచ్చు. ఒకటి, ఆ మీడియా ఎవరన్నా ఆవిడకి సపోర్ట్ చేస్తూనే ఉండొచ్చు, లేదు యాంకర్ సరైన క్వశ్చన్లు అడగట్లేదు. మీరు అడగాలి, ఏంటమ్మా ఇది ఉంది కదా, ఈ మంచం కోళ్ళు ఏంటి, తర్వాత నువ్వేమో రాస్తాను కావాలని ఏంటి, మస్తాన్ సాయితో నా గుండె నీ గుండె ఏమిటి, రాస్తాను కావాలని ఏంటి, అమ్మా నాన్నతో అసలు పెళ్ళే వద్దని చెప్పి నువ్వు రాస్తాను నాకు పెళ్లి చేసండి ఎట్లా చెప్తావు? పచ్చి అబద్ధాలు. దీనికి తోడు అందరినీ బ్లాక్మెయిల్ చేస్తున్నాను, కేసులు ప్రీతికి అంటగట్టడం, తర్వాత ఆ పనోడికి కూడా గంజాయి ఇచ్చిందని చెప్పడం, ఇంజక్షన్లు తెప్పించుకోవడం, ఇవన్నీ ఇంత మనం చూపించిన తర్వాత కూడా ఆవిడికి అయితే సరే ఇప్పుడు సిగ్గులేదనుకుందాం, కానీ ఇంటర్వ్యూ చేసే మీడియా వాళ్ళకైనా ఉండాలి కదా రేపు. ఇంత జరిగినా కూడా ఏ న్యాయం ఉందని వీళ్ళు భావిస్తున్నారో, ఏ ఉందని చెప్పి కూర్చోబెడతారో నాకైతే అర్థం కాదు. మీరు కనుక నిజంగా చేసుకునేటే మీకు దండం. ఓకే, ఇంతకు మించి అంటే చచ్చిన పావు ఇంకా చంపలేం మనం. అంత మొత్తం కంప్లీట్ బండారం బయట పెట్టిన తర్వాత కూడా రేపు మేబీ ఒక డ్రామా చెప్పచ్చు వచ్చి, ఏంటి లేదు లేదు చింటూ నాకు తండ్రి లాంటి వాడు అని మీకు చెప్పింది, వాళ్ళు ఈ చెవుల్లో క్యారెట్లు పెట్టుకొని అవునమ్మా మీరు చెప్పింది కరెక్టే అంటారా?
ఇప్పుడు
అంటారా చెప్పండి.
మనకి ఆధారాలు కనిపిస్తున్నాయి కదా శేఖర్ బాషా గారు.
మరి ఆవిడ చెప్తుంది కదా చింటూ తండ్రి లాంటి వారిని, మీరు నమ్ముతారా నమ్మరా? ఆహా అంటారా, అడుగుతారా? ఏమండి ఇంత దరిద్రమైన విన్న తర్వాత కూడా
మేము క్వశ్చన్ చేస్తాం. ఆ ఆడియో కాల్లో మాటలు ఈ విధంగా ఉన్నాయి, మీరు ఎట్లా తండ్రి లాంటి వారు అని చింటూని అంటారని చెప్పి మనం క్వశ్చన్ చేయాలి.
అప్పుడు ఆవిడ ఏం చెప్తుంది చెప్పినా, లేదండి నేను మస్తాన్ సాయిని ఉడికించడానికి ఇలా చేశానని ఆల్రెడీ ఎక్కడో చెప్పింది. మస్తాన్ సాయి నువ్వు ఉడికించడం ఏంటి, నువ్వు ఏమన్నా ఉడికించిన ఉడికించిన రాజ్ తరుణ్ కదా, నువ్వు రాజ్ తరుణ్ కోసం కదా ఫైట్ చేస్తున్నావు, అంటే నువ్వు ఇంతకుముందు పెట్టిన కేసు నిజమేనా అని అడగాలి.
ఓకే.
సరే, ఒకవేళ మస్తాన్ సాయిని ఉడికించడానికి అంటే ఏమిటి సాక్ష్యం? నువ్వు నోటికొచ్చిందల్లా రోజుకు ఒక మాట చెప్తుంటావు కదా, సాక్ష్యం ఏంటి? అప్పుడు వాళ్ళు ఏం చేయొచ్చు చెప్పనా, మీరు కావాలంటే ఈ కాల్ వినండి, నేను ఒక కాల్ బయటికి తీసుకురావచ్చు. అంటే ఇది నేను ఆవిడకి ఐడియా ఇస్తున్నాను అనుకోండి, ఒకవేళ వాడు వస్తే నా గెస్, లేదండి మస్తాన్ సాయి నన్ను ఏడిపిస్తున్నాడు, మస్తాన్ సాయి కూరల నుంచి నేను నన్ను రక్షించుకోవాలంటే నేను చేయాల్సింది ఏంటంటే మస్తాన్ సాయికి నా మీద విరక్తి పుట్టించాలి, అందుకని నేను చింటూ సరసాలు ఆడుకుంటూ ఉన్న సంభాషణని మస్తాన్ సాయికి వినిపిస్తే మస్తాన్ సాయి తట్టుకోలేక నన్ను వదిలేస్తాడు, చిచి ఇలాంటి దాంతో నేను ఉండనని అప్పుడు నేను బతికి బట్టగడతాను, కాబట్టి నేను చింటూ ఇలా రికార్డ్ చేశాము, కావాలంటే ఈ కాల్ వినండి అని చెప్పి ఇప్పుడు ఒక కాల్ రికార్డ్ చేసుకురావచ్చు.
ఓకే.
ఎలా? హే చింటూ వీడు నన్ను ఏడిపిస్తున్నాడు, అంటే అయితే ఒక పని చేద్దాం, మన ఇద్దరం ఒక సంబంధం ఉన్నట్టు రికార్డ్ చేద్దాం, అది పంపిద్దాం అని చెప్పి వాళ్ళు ఇప్పుడు ఫ్రెష్గా దానికోసం ఒక రికార్డ్ చేసుకుని రావచ్చు. అది పెట్టంగానే మళ్ళీ చెవుల్లో నువ్వు ఒక క్యారెట్లో క్యాబేజీలో పెట్టేసుకొని, అవునా మీరు చెప్పింది నిజమండి, ఇంత నిజం ఉందని మీరు తెలుసుకోలేదని మీరు అనొచ్చు. సో మీరు అలా చెవుల్లో క్యారెట్లు పెట్టుకున్నంతకాలం వాడు పెడుతూనే ఉంటుంది వచ్చి.
ఇంకొకటి శేఖర్ బాషా గారు, మీరు బిగ్ బాస్లోకి ఒకవేళ వెళితే మీరు హౌస్లో ఉండిపోతారు.
అవును,
అప్పుడు రాజ్ తరుణ్, లావణ్య, ఈ మస్తాన్ సాయి, చింటూ ఈ వ్యవహారానికి సంబంధించి బలంగా క్వశ్చన్ చేసే ఒక వ్యక్తి అందుబాటులో ఉండరు.
ఎందుకు భయ్యా అదే అంటున్నాను, నువ్వెందుకు బలంగా క్వశ్చన్ చేయలేవు? అదే అంటున్నా, ప్రతి జర్నలిస్టు బలంగా క్వశ్చన్ చేయండి. ఎందుకు మొహమాట పడుతున్నారు? కళ్ళ ముందు ఆధారాలు కనబడుతున్నప్పుడు నిలబెట్టి కడగండి అయ్యా. బలి నువ్వే బలవంతుడు, నేను చెప్తున్నా, ఆ బలవంతుడు నువ్వే అవ్వాలి, నువ్వే అడగాలి. అడగడానికి ఎందుకు సిగ్గుపడుతున్నావు? You still believe Chintu తండ్రి లాంటి వాడని?
okay,
You still believe మస్త్?
లేదు ఆధారాలు చూస్తే అలా లేవు కదా, మన ఫోన్ రికార్డింగ్ చూస్తే అలా లేవు కదా.
అదే మరి నువ్వు ఆవిడ
నేను మొన్న క్వశ్చన్ చేశాను, మొన్న లైవ్లో వచ్చినప్పుడు మీ మీద పర్సనల్ అటాక్ చేసినప్పుడు నేను బలంగా క్వశ్చన్ చేశాను. ఆమె పచ్చిబూతులు మాట్లాడుతున్నప్పుడు నేను దాన్ని కౌంటర్ చేశాను మీ వైపు నుంచి. మీరు ఆ రోజు
నా వైపు అక్కర్లేదు, నువ్వు అర్థం చేసుకుంటే నీకు తెలిసిపోతుంది.
మీ వైపు నుంచి అంటే ఆ రోజు మీకు కాల్ చేస్తే మీరు బిజీలో ఉన్నారు, మీరు లైవ్లోకి రాలేకపోయారు.
దానికి తోడు నువ్వు 2-3 క్వశ్చన్లు అడిగావు అనుకో, వాటికి ఆన్సర్ చెప్పడం మానేసి, బలి నువ్వు 2021లో ఎవరితోనో వెళ్ళావంట కదా, బలి 2019లో నువ్వు ఒకరిని చంపేసావంట కదా, నువ్వు అడిగేదేంటి, నేను అడిగేదేంటి, నువ్వు చెప్పేదేంటి? సంబంధం లేకుండా ఏదో ఒకటి తీసుకొచ్చి టాపిక్ డైవర్ట్ చేస్తూ ఆహా అవునా అమ్మా అని చెప్పి చెవిలో మళ్ళీ క్యారెట్లు పెట్టుకొని, మేము అడిగింది మానేసి మీరు ఏదో ఒకటి అడుగుతుంటారు, ఇంటర్వ్యూ చేసేది నేనా మీరా అని చెప్పి మీరు అనుకుంటుంటారు.
<laughs> ఓకే
సో మొన్న కూడా ఆవిడని ఏదో టీవీ ఛానల్ ఇంటర్వ్యూ చేస్తుంటే వాడెవడో కనుక్కోండి, వీడెవడో కనుక్కోండి, ఏమిటిది లల్లు అంకుల్ మాలూం తెరుకో, చంటి ఆంటీ మాలూం తెరుకో అన్నట్టు, ఏమంటే మేము అడిగేదేంటి, మీరు చెప్పేదేంటి?
ఓకే.
సో సంబంధం లేని వాళ్ళ గురించి అసలు ఎవరు కూడా ఎవరైతే న్యాయం కావాలని రోడ్డు ఎక్కలేదో వాళ్ళ తరపున నేను నిలబడి న్యాయం చేస్తాను. ఇప్పుడు మస్తాన్ సాయి కేసు తీసుకో
శేఖర్ బాషా గారు, నేను మిమ్మల్ని మళ్ళీ అడుగుతున్నాను, ఒకవేళ బిగ్ బాస్ ఆఫర్ వస్తే కనుక ఈ కేసు ఈ స్థితిలో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో మీరు వెళ్ళటానికి
భయ్యా, ఈ కేసు ఈ స్థితి కాదు, రాజ్ తరుణ్కి బెయిల్ వచ్చిన రోజే ఈ కేసు అయిపోయింది, అప్పుడే నేను రిలాక్స్ అయిపోదాం అనుకున్నా. కానీ వీళ్ళు వచ్చి మళ్ళీ ఏ కాదు, నేను అది కాదు, నేను ఇది కాదు అని చెప్పి చెప్తుంటే, అవునా ఇదిగో నీ బండారం అని చెప్పి బయట పెట్టాల్సి వచ్చింది.
మీ మీద పర్సనల్ అటాక్ కూడా దిగుతున్నారు కదా చాలా సందర్భాల్లో, వేరే ఛానల్స్లో కూడా మీరు చూస్తున్నారు.
అంతే. అదే అంటున్నాను, అదే అంటున్నాను. ఇంకా ఏమి చేతగాక చేష్టలు ఉడికి చేసే పనులు ఇవి. సో వేరే అదే అంటున్నాను. ఇప్పుడు సంబంధం లేని వాళ్ళని కూర్చోబెట్టి, ఇప్పుడు ఆవిడ పాపం ఎంతో మందిని లేడీస్ వాళ్ళ ఫోటోలు ఇవన్నీ కూడా మస్తాన్ సాయి పేరు చెప్పి ఎవరెవరో ఫోటోలు, ఆఖరికి వాళ్ళ చెల్లితో ఫోటో, తల్లి ఫోటో కూడా ఇచ్చి వాళ్ళతో ఏదో సంబంధాలు అన్నట్టు చేస్తే అతను ఎంత బాధపడుతూ మనకి ఆ కాల్ కూడా విన్నాం కదా, అది కూడా ఎడిట్ చేసుకొచ్చింది, ఈవిడ ఎక్కడ చెడ్డదైపోద్దో అని చెప్పి.
ఓకే.
సో బేసికల్ అంటే ఇప్పుడు సంబంధం లేని విషయాలు మీడియా ముందుకు తీసుకొస్తుంటే అడగాలి కదా అవన్నీ.
ఇంకొకటి, ఇప్పుడు మస్తాన్ సాయి వారానికి 2 కాల్స్ మాట్లాడుకోవాలండి. ఒక కాల్ ఏమో పేరెంట్స్ చేసాడు అనుకుందాం, ఇంకో కాల్ లావణ్యకే ఎందుకు చేశాడు, ఏంటి ఆయనలో ఉన్న భయం?
చాలా సింపుల్, భయం కాదు, కనుక్కోవడం అసలు ఏం జరుగుతుంది, నువ్వేనా నన్ను అరెస్ట్ చేయించింది అని చెప్పి కనుక్కోవడానికి. సో ఇంకేమైనా ఇన్ఫర్మేషన్,
ఇప్పుడు నేను జైల్లో ఉండిపోయాను కదా, నావన్నీ ఎక్కడ బయట పెట్టేస్తుందో నా వీడియోలో, అట్లాంటిది ఏమైనా అనుకోవచ్చా?
ఆయన ఫోన్ ఎప్పుడో ఈవిడ తస్కరించిన మాట నిజం. ఓకే, మీకు కావాలంటే ఒక ఆడియో నేను కాసేపట్లో మీకు ఇస్తా, అది ప్లే చేయండి.
ఓకే.
ఈవిడ రాజ్ తరుణ్ వాళ్ళ అమ్మా నాన్నని ఎంత నీచంగా మాట్లాడి ఎంత నీచంగా వాళ్ళతో బిహేవ్ చేసిందో మనం ఆ బూతులు ఆ వాటిలో విన్నాం. అలాగే మస్తాన్ సాయి వాళ్ళ అమ్మని ఎంత నీచంగా మాట్లాడిందో మస్తాన్ సాయి మాటల్లోనే మీరు వినొచ్చు. మస్తాన్ సాయి నా జాను ఫ్రెండ్ అంది కదా, మరి అలాంటి ఎవరైనా సరే, వలి నువ్వే అనుకో లేకపోతే నేనే అనుకో, అమ్మ గురించి నన్ను వాళ్ళు ఇట్లా తిట్టారు అని చెప్పి చెప్పుకుంటారు ఒక నీచంగా తిడితే. అది కూడా చెప్పుకున్నాడు అంటే నిజంగా అంత దారుణంగా తిట్టింది కాబట్టి అతను మర్చిపోలేక ఆ రోజు అమ్మాయి మీద చేయి చేసుకోవడం కూడా వాటన్నిటికీ కూడా కారణం అదే. అంత నీచంగా మాట్లాడి ఏం మాటలు మాట్లాడింది, ఏం మాటలు మాట్లాడితే అతను చేయి చేసుకోవాల్సి వచ్చింది అనే కాల్ ఉంది, అది నేను మీకు ఇస్తా. అది అక్కడితో ఆగల. వాళ్ళమ్మ నాన్న మస్తాన్ సాయి వాళ్ళ అమ్మ నాన్నే కాదు, వీళ్ళమ్మ నాన్న ఎవరు, లావణ్యమన్నేపల్లి వాళ్ళ అమ్మ నాన్నని కూడా అంతే నీచంగా, వాళ్ళ అమ్మనైతే ఇంకా నీచంగా రాజ్ తరుణ్తో అక్రమ సంబంధం అంటగట్టి వాళ్ళ అమ్మని, లావణ్య వాళ్ళ అమ్మకి రాజ్ తరుణ్తో అక్రమ సంబంధం అంటగట్టి తిట్టింది అని మస్తాన్ సాయి చెప్పిన సాక్ష్యం కూడా ఉంది.
అరే.
వింటే ఛీ చింటూ తండ్రి అంటే వాడు అన్నదానికి తూ అనిపిస్తుంది. సొంత తల్లికి నువ్వు అక్రమ సంబంధం అంటగడితే నువ్వు ఇంక ఇంతకన్నా నీచమైన మనిషి ప్రపంచంలో ఉండదు. ఇక ఆవిడ్ని మీరు కూర్చోబెట్టి ఇంటర్వ్యూలు చేస్తారంటే మీ సంస్కారానికి ఒక దండం నాయన.
కాదు సార్, మీరు ఆధారాలు భలే సేకరిస్తున్నారు శేఖర్ బాషా గారు. ఆ క్వశ్చన్ చేసేది అదే.
శేఖర్ ఇచ్చాడు అంటే శేఖర్ ఇచ్చాడు అని. అది
ఓకే, మీరు పాయింట్లు బాగానే చెప్తారు, తెలుగు పదాలని అటు ఇటు తిప్పి. మీకు ఎలా వస్తున్నాయి? లావణ్య చాలా ఇంటర్వ్యూలో కూడా శేఖర్ బాషాకి ఇవన్నీ ఎలా వస్తున్నాయి అంటే రాత్రి ఎత్తినాడు, రాత్రి అమ్ముడు పోయాడు, ఇప్పటికే 1,00,000 రూపాయలు ట్రాన్సాక్షన్ కూడా జరిగిపోయింది.
ఇవి ఇలాంటివన్నీ చెప్పినప్పుడు మీరు అడగరా, అరే అబ్బాయి ఇన్ని ఆధారాలన్నీ తీసుకొస్తున్నాడుగా, మీరు ఒక్క ఆధారం కూడా చూపించకుండా నోటుకు వచ్చినట్టు ఆరోపణ చేస్తున్నారు. ఎప్పుడైనా సరే ఆవిడ శేఖర్ బాషా ₹1 కోటి అన్నాడు, లేకపోతే ఇంకోటో ఇంకోటో నోటుకు వచ్చిన మాట
మీ మీద కూడా మొన్న నా లైవ్ లోకి వచ్చినప్పుడు మీ పర్సనల్ లైఫ్ కి సంబంధించి అటాక్ చేసినప్పుడు చూపించండి ఆధారాలు అన్నాను, చూపించండి ఆధారాలు అన్నాను. ఒక సెలూన్ లో ఒక అమ్మాయి పేరు చెప్పామంటే ఆధారాలు ఉంటే చూపించండి అన్నాను, క్వశ్చన్ చేశాను, తర్వాత మళ్ళీ రిప్లై లేదు.
అదే అంటున్నాను, అదే అంటున్నా. ఇప్పుడు 10 సెకండ్లు కాదు, 100 సెకండ్లు తీసుకో, 1000 సెకండ్లు తీసుకో, ఒక రోజు తీసుకో, ఒక్క ఆధారం పంపించు నువ్వు నా గురించి, పంపించు మాట్లాడు. అదే అంటున్నా. ఇప్పుడు నేను న్యాయం కావాలని రోడ్డు ఎక్కానా, లేకపోతే ఇంకోళ్ళు ఎవరైనా ఎక్కారా? నువ్వు వచ్చావు, నీ న్యాయం అడగడంలో తప్పు ఉంది, అదే కదా క్వశ్చన్ చేస్తున్నావు. అదే పాయింట్. నా పర్సనల్ లైఫ్, నా మ్యాటర్, నా ఫ్రెండ్, నా రాజ్ తరుణ్, నా మస్తాన్ సాయి, నా చింటూ, వీడంతా మేము కొట్టుకుంటాం తిట్టుకుంటాం ఏమైనా. మరి మీరు కొట్టుకొని తిట్టుకుని నువ్వు వచ్చి రోడ్డెక్కి న్యాయం కావాలి న్యాయం కావాలన్నప్పుడు, నువ్వు వాళ్ళ మీద వీళ్ళ మీద కేసులు పెడుతున్నప్పుడు, తప్పుడు కేసులు అని చెప్పినప్పుడు ఖచ్చితంగా మీడియా ముందుకు వచ్చినప్పుడు మీడియా ముందు అడుగుతున్నారు కదా తప్పని.
మరి నేనైతే రాలేదు, నాకు అన్యాయం జరిగిపోయిందని. ఎవరన్నా అమ్మాయిలు వచ్చి అయ్యో శేఖర్ బాషా అన్యాయం చేశాడంటే అప్పుడు ఓకే, ఆమె వచ్చింది, ఇంకొక అమ్మాయితో బలవంతంగా కేసు పెట్టించింది కదా, మరి ఆమె జాతకం కూడా మనం చూపించాం కదా, ఆవిడ ఎంతమందిని మోసం చేసింది జీవితంలో, వీళ్ళకి ఇదే పని అని చెప్పి రమ్మనండి. నేనే అదే అంటున్నా, నువ్వు ఒక్క ఆధారం లేకుండా నోటుకు వచ్చిన మాటలు మాట్లాడుతున్నావు, ఏవో ఏవో పేర్లు తీసుకుంటున్నావు. ఓకే, దానివల్ల నువ్వెంత చెడ్డదానివో జనాలకు అర్థమవుతుంది తప్ప, నువ్వెంత అంటే కింద కామెంట్లు చూస్తే అర్థమవుతుంది, రోజు రోజుకి నువ్వు చేసే నీచమైన ఆరోపణలకి నువ్వెంత నీచురాలో అర్థమవుతుంది తప్ప నీ ఆరోపణలో నిజం లేదనేది జనాలకు అర్థమైపోయింది, కంప్లీట్గా అర్థమైపోయింది. రేపు నేను బిగ్ బాస్కి వెళ్ళినా కూడా, ఒకవేళ బిగ్ బాస్కి వెళ్ళినా కూడా నేను చెప్తున్నా కదా, నేను వెళ్ళేది ఒక ఈ మంచి కాజ్, ఇది నా సపోర్టర్స్ బేస్ బలంగా పెరిగితే నేను ఫైట్ చేసే కాజ్కి మరింత బలం చేకూరుతుంది అనేది నా పాయింట్.
ఇంకొకటి సార్. ఓకే. ఓకే,
అంతేగాని ఈవిడనందనో ఇంకొకళ్ళదన్నో నేను వెళ్ళాలని చేయలేదు, వస్తే మాత్రం ఈ అవకాశాన్ని నేను వదులుకోను.
సో చూద్దాం నెక్స్ట్ ఎట్లా ఉంటుంది ఈ కేసుకు సంబంధించి. శేఖర్ బాషా గారు, thank you very much.